మీకు ప్రాబ్లం ఏంటి?
నేనేమన్నాను? మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
మీకు ప్రాబ్లం ఏంటి సార్?
మిమ్మల్ని ఏమన్నా అన్నానా నేను?
సార్ వన్ మినిట్, మీకు ప్రాబ్లం ఏంటి?
మిమ్మల్ని ఏమన్నా అన్నానా? ఆ, అడిగానా? మరి అది చూపించండి.
మరి పర్మిషన్ లేదండి.
ఆ, ఏమండి ఒకటి
అయితే మరి దేవుని సువార్తను
ఏమండి, బహిరంగ సభలో ఎవరైనా ప్రకటించుకోవచ్చు బహిరంగంగా.
గుర్తుపెట్టుకోండి. ఒక ఒక నిమిషం అమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి ఎవరికి లేదమ్మా.
సార్ ఒక్క నిమిషం, మీ ఇంటికి వచ్చి మేము చెప్తే ప్రాబ్లం, మీకు సంబంధం లేదండి, మీకు సంబంధం లేదు సార్.
బహిరంగంగా బహిరంగంగా మీరు చెప్పడానికి మీ పేరండి?
నా పేరు విజయ్ అండి.
విజయ్.
మీరెవరు?
విజయ్ అండి.
మీరెవరు?
ఆ, మీ కమ్యూనిటీ సార్, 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 మీ కమ్యూనిటీ సార్.
మీకు ఎవరు? మీకు ఏ కమ్యూనిటీ? మీకు ఏ కమ్యూనిటీ కావాలి? మీకేంటి? మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగడానికి? మీరు మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగడానికి?
ఏరియా లేదు సార్ ఇక్కడ. మీరు మీరు ధర్మంగా మీరు ఏమన్నా ఎక్కడ ఎక్కడ
సార్ మీరెవరు సార్? ఇక్కడ ప్రకటించుకోవడానికి హక్కు మాకుంది. ఇక్కడ బహిరంగంలో ఎక్కడైనా సభలో సభలు పెట్టకూడదు, మేము ఎక్కడైనా చెప్పుకోవచ్చు.
ఓ- ఒక లేదండి, ఆయన ఏదో మాట్లాడుతున్నాడు కదండి, ఒక నిమిషం బాబాయ్ గారు మాట్లాడుతున్నాడు కదా.
ఓకే ఓకే. ఆహా, ఇలా పెట్టుకుంటానంటే ఈయనకి ఏదో అడ్డు వచ్చేసిందంట సార్కి పాపం. ఏమో అదే చెప్తున్నారు, ఎవరు చెప్తారో చెప్పండి. మా ఏరియాకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు, మీరెవరు అర్థం కాదు.
మీ- మీ నేను ఇప్పుడు నేను దౌర్జన్యంగా మాట్లాడానా ఒకటి చెప్పండి.
మీకే పర్మిషన్ దేనికి సార్ మైక్ పెట్టుకోవడానికి?
అడిగారు ఇంకా దౌర్జన్యం
నేను కనుక్కుంటానండి, ఒక్క నిమిషం
సరే,
చేసినట్టే కదా వచ్చింది ఆ మాట.
మా లాయర్ గారు వస్తారు, మేము మాట్లాడతాం.
రమ్మనండి.
ఓకే ఓకే. అసలు మీరు దారికి పోయే వాళ్ళు పోకుండా ప్రత్యేకంగా ఆగి ఇక్కడ మీరు చెప్తున్నారు. మీరు మీకు మీరు ఎంత మప్పించి పట్టిందో మీకు అర్థం కావట్లేదు.
ఓ- ఒక్క నిమిషం. అవునవును, మత పిచ్చి మత పిచ్చి ఎవరికి పట్టిందో తెలుస్తుంది సార్.
ఎంత మీకు ఇది ప్రాబ్లం? మీకు ప్రాబ్లం ఏంటి సార్? బహిరంగ మేము వెళ్తుంటే.
మత పిచ్చి మ- నే- నేను ఎక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను సార్, నేను
ఆయన నెలలో ఒక ఆయన ఉన్నాయి.
ఓకే ఓకే,
ఇలాంటి వాళ్ళ కోసం మేము చూస్తాం, మీలాంటి వాళ్ళ కోసం చూస్తాం.
ఎక్కడికి వెళ్ళను. మా- మాకు అదే కావాలి సార్, మాకు అదే కావాలి సార్,
బండి పక్క బండి
పెట్టండి, నిలబెట్టండి.
మాకు అదే కావాలి,
ఏ మరీ ఎటకారంగా చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు వాళ్ళు ఇంటికి వచ్చారా?
అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటి?
మా- మాకు అదే కావాలి సార్, మాకు
రోడ్డు మీద వెళ్తున్నారు, మీరు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంతవరకే.
మాకు మాకు అదే కావాలి,
మిమ్మల్ని ఏమైనా బలవంతం పెట్టామా?
మా- మాకు అదే కావాలి సార్, మాకు అదే మా- మాకు అదే కావాలి సార్, మాకు అదే మాకు అదే కావాలి సార్, ఇబ్బంది ఏం లేదు, మాకు అదే కావాలి.
మీకేమైనా కాదు సార్, మిమ్మల్ని బలవంతం పెట్టామా? మిమ్మల్ని బలవంతం పెట్టామా? ఓకే అండి, ఓకే అండి, ఓకే ఓకే అండి.
మీరు ఎట్లా ప్రచారం చేస్తారో, మీరు మైక్ పర్మిషన్ ఉందా, ఏం పర్మిషన్?
They ఓకే సార్, రమ్మనండి, అన్ని పర్మిషన్ వస్తారు, రానండి.
ఏ ఒక్క నిమిషం సార్. ఏ, ఓకే
పర్మిషన్ ఉందా నీకు?
సార్,
ఆ ఉల్లిపాయలు అమ్ముకునేవాడు పర్మిషన్ ఉందా? ఇలాంటి మైక్ అది, దీనికి పర్మిషన్ అక్కర్లా.
సార్ నేను
హలో, నువ్వు ఉండండి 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 ఉండండి, నేను చూస్తున్నా.
నేను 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 మీరు అని సంబోధిస్తున్నా, మీరు ఏకవచనంతో మాట్లాడొద్దు.
అవును సార్, ఆయన దుర్భాష ఏమి మాట్లాడలేదు.
నేను మీ నేను
నీ కారు ఆయిందేనా?
ఆయన ఆయన ఆయనదే కారు, కారు ఆయనదే అంట.
మీ
అది కూడా
నేను మీరు అని సంబోధిస్తున్నా. ఆ కార్ కార్ నాది కాదమ్మా, కార్ నాది కాదమ్మా.
అవును సార్, మేము లేదండి, మీరు కారులో మీరు దిగటం నేను చూశాను. వాళ్ళు ప్రత్యేకంగా దిగి మీరు అంతలాగా చేయాల్సిన పని ఏంటో మాకు అర్థం కావట్లా. ఏ వెళ్ళిపోవాళ్ళు వెళ్ళకుండా అంత ప్రత్యేకంగా ఆగి మరీ చేస్తున్నారు మీరు.
బాబాయ్ గారు
మిమ్మల్ని ఇలా అడగడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? మిమ్మల్ని ఇలా అడగడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
ఒక నిమిషం ఆగండి. నేను అరిచి మాట్లాడు.
మిమ్మల్ని అడగడానికి ఎవరు పర్మిషన్?
మీరు అరిచి మాట్లాడొద్దు.
ఏదో చేసేద్దామని వచ్చేసారు పాపం.
నేను ఏం అడిగాను బాబాయ్ మిమ్మల్ని?
మీకు సంబంధం ఏంటండి?
అని అడిగాను.
ఏమండి సార్, ఒక్క మినిట్, వన్ మినిట్.
అవునా?
ఇలా అడగడానికి ఇప్పుడు ఇలా అడగడానికి పర్మిషన్ ఏంటండి?
అడిగాను అంతేనా? అంతేనా? అంతేనా?
ఏంటో దారికి వెళ్ళిపోయి ఆయన ఈయన వచ్చి పర్మిషన్ కావాలంట మీకు.
నేను ఎవరు నేను పారిపోతున్నానండి, నేను పారిపోతున్నానండి, నేను
సార్ వన్ మినిట్, మీ ప్రాబ్లం ఏంటండి?
పారిపోరు, ఉండండి
ఏమండి మీ ప్రాబ్లం ఏంటి?
పారిపోతున్నానండి అయ్యా, నేను పారిపోతున్నానండి, నేను పారిపోతున్నానండి అయ్యా.
మీ ప్రాబ్లం ఏంటి సార్? మీ ప్రాబ్లం ఏంటి సార్?
హిందూ దేశంలో
హిందూ దేశం ఇది, భారతదేశం హిందూ దేశం కాదు.
సార్ మీరు దేశం రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ప్రకారం
ఎవడన్నాడు హిందూ దేశం అని?
భారతదేశం
ఏమండి సువార్త ఎవరైనా చేసుకోవచ్చు.
భారతదేశం క్రైస్తవ దేశం.
ఏమండి సువార్త సార్,
అవును, అలా అలాగే మీరు కమ్యూనిటీ కూడా మీరు బీసీసీ కింద మారండి, తప్పే ఉంది.
ఏమండి కమ్యూనిటీ మీరెవరండి? గవర్నమెంట్ చూసుకుంటది.
మీరు బీసీసీ కింద మారండి సార్.
మీ మీరెవరు సార్ చెప్పడానికి?
ఎస్సీల ఎస్సీల కింద ఉండి మీరు ఎందుకు ఎవరిని తిట్టనండి సోదరు?
అడగడానికి నువ్వెవరు అడగడానికి మమ్మల్ని?
నా చుట్టాలు ఉన్నారు, నా చుట్టాలు ఉన్నారు,
ఎవరు సార్? ఎవరండి?
ఉండండి ఉండండి,
ఎవరు?
నా చుట్టాలు ఉన్నారు.
మీరెవరు సార్ మా కమ్యూనిటీ కూడా మాట్లాడాలి పని మీకేంటి? మీరెవరు? రోడ్డు అని పోయిన రోడ్డు అని పోవాలి.
మీరు బీసీసీగా మారండి
ఉండు, పేపర్ పిలుద్దాం.
ఏమో అసలు దారిలో వెళ్ళిపోయి ఆయన కావాలని కులపిచ్చి మత పిచ్చి పట్టేసింది బుర్రంత పాపం.
దారి దారి ఏమన్నా అరుస్తున్నావా లేకపోతే ఎక్కడన్నా అరుస్తున్నాడా లేకపోతే ఏం చేస్తున్నాడా?
సార్. మాకు మాకు మత పిచ్చి లేదు, కుల పిచ్చి లేదు.
సార్ మీ మొహం చూస్తే అర్థమవుతుంది. మీకేం కావాలండి?
ఎవరండి ఏమని మాట్లాడారు
ఏం మీకు ఇబ్బంది ఏమొచ్చింది?
నువ్వు అలా ఉండే
మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టారు?
సంబంధం లేదు కదా, అది సంబంధం అది.
ఆ
ఆరు అయింది కదా, ఆరు అందులో ఉంది
సోదరా? నేను ఆయన్ని
అయింది అయింది అయింది.
కదా, ఆయన అందులో దిగాడు కదా.
సోదరా నేను ఆయన్ని ఆయన్ని మీరు ఆపుతారా ఆపరా అనుకుని నేను అల్లా. సార్ మీకు పర్మిషన్ మీకు పర్మిషన్ ఉందా అని అడిగాను.
నీకు పర్మిషన్ ఏంటి అంట? నీకు ఏ పర్మిషన్ కావాలయ్యా?
అడిగే రోడ్డు మీద వచ్చేదానికి పర్మిషన్ కావాలి.
ఏదో పెద్ద బోర్డు పెత్తనం చేద్దామని వచ్చేస్తున్నా అక్కడ.
మైక్ పెట్టి
మీకు
అతను దౌర్జన్యం చేస్తున్నాడు,
దేని పర్మిషన్?
దౌర్జన్యం చేస్తున్నాడు.
అన్నా నేను దిగానన్నా దిగానన్నా పర్మిషన్ ఉందా అని అడిగానన్నా.
ఎవరు మీరు ఎవరు చెప్పండి.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం నేను చెప్తాను. పర్మిషన్ ఉందా అని అడిగానన్నా, లేదండి అన్నారు. మనోడు సోదరుడు దిగాడు అన్న, మనోడు వచ్చాడు. మనోడు రాగానే దేని పర్మిషన్ ఏంటి అని అడిగాను. నేను చెప్పాను మీరు బయట బహిరంగంగా లేదు కదా అని అడిగాను.
నీ దారిలో వెళ్ళిపోయా.
మాకు అవసరం లేదు. నీకేం సంబంధం?
మీ ఊరు వచ్చారా వచ్చావా?
బాగా పిచ్చి పట్టేసింది ఒళ్ళంతా.
What you have right? What you have right? నువ్వు బీజేపీ వాడు, నువ్వు బీజేపీ పోలీసా?
నువ్వే రైట్ ఉంది వీళ్ళు.
నువ్వు
మీ కమ్యూనిటీ అంట.
అన్నా
పర్మిషన్ ఎవరు ఇచ్చారని
అన్నా మీరు పెద్దవారన్నా, మీ
నీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్ అసలు?
పెద్దవాడే
మీ పెళ్లి మీ పెళ్లి లేసిన దాన్ని అంత లేదన్న నా అనుభవం.
అతను లోకు దొరికేస్తాడండి.
మరేంటి నువ్వు అంత ఇంత పెద్ద ఒకటి తెలుసా?
అన్న ఒక నిమిషం అన్న, మీ పెళ్లి లేసిన దాన్ని అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, మీ పెళ్లి లేసిన దాన్ని అంత లేదన్న నా అనుభవం. నేను మిమ్మల్ని ఎలా సంబోధించాను?
ఏం సంబంధం?
నేనే నేను ఇంకోటన్నా అన్నా
అన్నా మీ గౌరవం మీరు నిలబెట్టుకోవాలి, మీ గౌరవం నిలబెట్టుకోవాలి. నీకు పర్మిషన్ కావాలంటే నువ్వెవడు అడగడానికి అసలు?
ఇలాంటి అడ్డదిడ్డమైన సమాధానం చెప్పాల్సిన పని లేదు మాకు.
నువ్వెవడు అసలు అడగడానికి?
అవసరమా?
నువ్వెవడో అసలు అడగడానికి?
నేను ఆపుతాను.
సువార్త చెప్తే నీకు బహిరంగలో పర్మిషన్ కావాలా? నీకు మైకులు పెడితే పర్మిషన్ కావాలి. బహిరంగ సువార్త ఎవడైనా ప్రకటించుకోవచ్చు రాజ్యాంగం ఆర్టికల్ ప్రకారం.
మరి ఎవరెవరు చెప్తారు?
నువ్వు మాకు చెప్తున్నా, నువ్వు
ఎవరికి కావాలి? ఎవరి ఫోటోలు చూపిస్తావు మాకు?
నేను ఎవరి ఫోటో చూపించాను?
మరేంటి ఎవరి ఫోటో
మోడీ గాడు,
ఎవరంటే
చూపిస్తావు?
మోడీ గాడు,
మోడీ
నా నా కార్డు తీసి చూపించానన్న మిమ్మల్ని.
మోడీ గాడు, మోడీ గాడు.
సువార్త చేయకూడదంట, బహిరంగ పెట్టకూడదంట.
బాబాయ్ మీరు మీరు ఇందాక నుంచి ఉన్నారు లేదు నాకు తెలియదు.
బాబు
ఆ నువ్వెవడవా అడగడానికి? నువ్వెవడో అడగడానికి ఇక్కడ? నువ్వెవడో ఎవడో వెళ్ళిపో. తన్నించుకునేదాకా ఉండకు, తన్నించుకునేదాకా ఉండకు ఇక్కడ. పెద్ద పోటుగాడు మరి నువ్వు వచ్చావు, పెద్ద పోటుగాడు వచ్చావు మరి నువ్వు ఒక్కడవే ఇక్కడ.
ఎందుకండి పోలే పోలే కుర్రోడికి తెలియదు.
ఆ పెద్ద పో.